హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈరోజు మన గార్డెన్లో మల్బరీలు చూడండి, రెండు కొంచెం సైజు కొంచెం బాగానే వచ్చాయండి. ఇలా బ్లాక్ కలర్లోకి వస్తే కనుక తీయగా ఉంటాయి, అదే రెడ్ కలర్లో ఉంటే కనుక కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయండి. బ్లాక్ కలర్ బాగా మారాయన్నమాట. నేను కోసానండి, చాలా తీయగా ఉన్నాయి. తీయగా ఉండడం వల్ల చీమలు కూడా వచ్చేసాయండి, అంత తీయగా ఉన్నాయి అవి. ఇంకా మల్బరీ ఆకులు మనకి ఫ్రూట్స్ ఎక్కువ కావాలంటే కనుక ఆకులు ఎక్కువ పెరగనివ్వకుండా పెద్ద పెద్ద ఆకులు వస్తున్నప్పుడు ఎక్కువ శాతం ఆకులు తీసేసామంటే అండి మనకి ఫ్రూట్స్ అయితే ఎక్కువ వస్తాయన్నమాట. ఇలా ఆకులను వదిలేస్తే కనుక ఫ్రూట్స్ తక్కువ వస్తాయన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్దగా అయిపోయాయి, బాగా నైట్రోజన్ అందుతున్నట్టుగా ఉంది, బాగా హెల్తీగా చూడండి చాలా గ్రీన్గా ఉన్నాయి కదా ఆకులు. ఇదైతే మన కొత్త గార్డెన్ అంటే మా ఓన్ హౌస్ దగ్గర పెట్టుకున్న మొక్కలండి. నేను కొత్తగా పెట్టిన మొక్కలు అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ మేము ఉంటున్న చోట ఉన్న మొక్కలు కాకుండా ఇది కొత్తగా తీసుకున్న మల్బరీ మొక్క అండి. ఇది ఇప్పుడే అయితే దాని ఫ్రూట్స్ స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అందుకని నేను కొన్ని ఆకులు అయితే తీసేస్తున్నాను నేను. అలాగే చూడండి చిక్కుడు పాదు ఒకటి వచ్చండి. ఇప్పుడు అన్ సీజన్ అనుకుంటండి చిక్కుడు, కానీ నేను వేయలేదండి. కిచెన్ వేస్ట్లోనే దాని అంతటా అదే వచ్చింది. అది సరే వచ్చింది కదా అని చెప్పి పాకిస్తున్నాను అనమాట. దాన్ని కొంచెం పైకి కర్ర సపోర్ట్ చేసి, అంటే మరి అది సమ్మర్లో కాయదు చిక్కుడు అయితే నాకు తెలుసు, మరి అది వస్తుంది కదా అని ఇంకా నేను అలా వదిలేసాను. అలాగే ఇక్కడ దొండపాదు అండి, ఆల్రెడీ ఇక్కడ మన ఇంటి దగ్గర ఒకటి ఉంది. అలాగే ఇప్పుడు ఈ కొత్త గార్డెన్లో కూడా నేను ఇంకొక దొండ కొమ్మ తీసుకుని పెట్టానండి. ఇది కూడా ఇప్పుడిప్పుడే బాగా చిగుర్లు వస్తున్నాయి, తీగలు వస్తున్నాయి. ఇప్పుడే దీనికి దొండకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. దీనికి కూడా దీన్ని అయితే కొంచెం పెద్ద డ్రమ్లోనే వేసానండి నేను. అంటే కొంచెం పాదుకి ఎక్కువ మట్టి ఉంటే కనుక మనకి కొంచెం బాగా కాయలు అవి వస్తాయి కాబట్టి కొంచెం పెద్ద డ్రమ్లోనే వేసాను. 50 లీటర్స్ డ్రమ్లో వేసానండి. అలాగే దానిలోనే కొంచెం నేను వంగనారు తీసుకొచ్చానండి వేద్దామని చెప్పి, అవి బాగా మిగిలిపోయాయి అన్నమాట. వంగనారు నాకు అంత మట్టి అది లేక కుండీలు లేక మిగిలిపోతే నేను అదే డ్రమ్లో వంగ మొక్కలు కూడా వేసానండి. బాగున్నాయండి, బాగానే హెల్తీగా వస్తున్నాయి. అలాగే నేను అక్కడ మాకు మేకల ఎరువు బాగా దొరుకుద్దని చెప్పాను కదండి, ఆ మేకల ఎరువు అలాగే పేడ కూడా దొరికిందండి. అది మట్టి నర్సరీలో కొన్న మట్టి, ఇంకా కొన్ని ఆ మట్టి ఎలా తయారు చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అదంతా తయారు చేసుకుని నేను ఇక్కడ కొత్త గార్డెన్లో కొన్ని మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఈ దానిమ్మ మొక్క అయితే పాతదేనండి. ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న మొక్క తీసుకువెళ్ళి అక్కడ పెట్టాను. అక్కడ డైలీ వాటర్ అది చేయడానికి లేక చూడండి అంత లావుగా ఉన్న మొక్క మ్యాక్సిమం చచ్చిపోయినట్టు అయిపోయిందండి ఆ మొక్క. కానీ లక్కీగా మళ్ళీ కొంచెం చిగురైతే స్టార్ట్ అయిందన్నమాట. కాయలు అయితే చాలా బాగా వస్తాయండి. మన ఛానల్లో చాలాసార్లు హార్వెస్ట్ చేసి చూపించుకున్నాం కదా, చాలా బాగుంటాయండి, తియ్యగా ఉంటాయి దానిమ్మకాయలు. చూడండి ఇందులో ఒక భయంకరమైన పురుగు ఉంటుందండి. ఇదైతే చాలా డేంజర్ అంటండి. ఇది మొక్క మొత్తం ఆకులన్నీ తినేస్తుంది. అలాగే ఒకవేళ పశువులు కనుక అది తినేస్తే కనుక గడ్డితో పాటు అవి చనిపోతాయంట కూడా అంటారండి. దాన్ని కొంచెం నలిపేసినట్టయితే లోపల ఉన్న పురుగు చనిపోతుంది, దాన్ని దూరంగా విసిరేయచ్చు. అలాగే ఇది కూడా కరివేపాకు మొక్క అండి. ఇది చిన్న ఆకులతో ఉండే కరివేపాకు మొక్క అండి. ఇది కూడా మన గార్డెన్లో కొత్తగా వేసిన మొక్కలేనండి. ఇప్పుడు నేను చూపించిపోయే అన్నీ మీకు మ్యాక్సిమం కొత్తగా వేసిన మొక్కలేనండి. ఇక్కడ కూడా ఆల్రెడీ నాకు కరివేపాకు మొక్క ఉంది, మీకు చాలాసార్లు చూపించాను, చాలా హెల్తీగా ఉంటుంది. అది కొత్తగా వేసానండి. అలాగే గ్రో బ్యాగ్స్ నేను తీసుకున్నానండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను.
నాకు సైజ్ అయితే అంత ఐడియా అంటే ఇప్పుడు వాడలేదు గ్రో బ్యాగ్స్ మళ్ళను. సైజ్ ఐడియా లేదండి. 12 బై 12 అనేటప్పటికి నేను కొంచెం సైజు కొంచెం పెద్దగా వస్తాయనుకున్నాను. కానీ చాలా చిన్నగానే ఉన్నాయి. అది ఏ మొక్కలకి అంతగా సరిపోవనిపించింది నాకు. 12 బై 12, 15 బై 15 ఏదో అండి, సైజ్ సరిగ్గా గుర్తులేదు. కానీ చిన్నగా అనిపించాయండి. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే ఎలా వంగనారు తీసుకున్నాం కదా అని వంగనారు వేశానండి దానిలోను. విరజాజి అండి, ఇక్కడ ఒక విరజాజి ఉంది. అక్కడ కొమ్మతో వేసిన విరజాజి అండి. చాలా బాగా పూస్తుందండి. ఇప్పుడు ఈ రోజు లేవు కానీ చాలా ఎక్కువగా పూలైతే అక్కడ పూస్తుందండి. డైలీ వాటర్ చేయకపోయినా కూడాను. అలాగే ఎండలు చూడండి ఎంత ఎక్కువగా ఉన్నాయో. ఆకులన్నీ మాడిపోతున్నాయి చూడండి. నల్లగా మాడిపోయి మనకి పొయ్యిలో కాలిస్తే ఎలా మసొస్తుందో అలా అంతగా మాడిపోతున్నాయండి. ఎండలు అంత ఎక్కువగా ఉన్నాయి మాకైతే. చూసారు కదండి వంగ మొక్కలండి. గ్రో బ్యాగుల్లో వేసాను, తక్కువ మట్టిలోనే వేసాను. పూతైతే స్టార్ట్ అయిందండి. అలాగే నేను ఎంతో కదండి, ఒక 10 రూపీస్ వంగనారే తీసుకున్నాను నేను. కానీ చాలా మొక్కలు వచ్చాయండి. అవన్నీ నాకు వేయడానికి చోటు లేక నేను ఒక్కో సంచిలోనూ రెండేసి, అవి సిమెంట్ సంచులండి. మా ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ సిమెంట్ సంచులు అవన్నీ మ్యాక్సిమం మట్టి ఉన్నంత వరకు ఆ సంచుల్లోనూ గ్రో బ్యాగుల్లోనూ నింపేసి వాటిని అయితే వంగ మొక్కలు అయితే పెట్టానండి. పూతైతే స్టార్ట్ అయిందనమాట. ఇది కలివేరండి, తెలుపు ముద్ద అన్నమాట అండి. గన్నేరండి, తెలుపు ముద్ద. ఇక్కడ ఉండేదండి, తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను అన్నమాట. అక్కడ పెడితే అక్కడ పర్వాలేదండి, బాగానే పూస్తుంది. చాలా చిన్న కుండీలో ఉంటుందండి. అది వాటర్ టిన్నులా ఉంటుందండి, చిన్న టిన్ను అదన్నమాట. దానిలో ఉంటుంది. అయినా సరే బాగానే, అదిగో చూడండి చాలా చిన్న టిన్ను అండి ఇది, అయినా బాగానే ఉంది. కొంచెం పెద్ద కుండీలోకి మారుద్దాం అనుకుంటున్నాను నేను. అక్కడ మట్టి దొరకడం అయితే చాలా కష్టం అండి మాకు మట్టి. అక్కడ మట్టి అంతా చాలా గట్టిగా ఉందన్నమాట. దానివల్ల అక్కడ మట్టి మనకు మట్టి దొరుకుద్ది, కానీ చాలా గట్టిగా ఉండడం వల్ల అది ప్యాక్ అయిపోతుంది. మట్టి మనకి గట్టిగా అయిపోతుంది. ఒకరోజు నీళ్ళు పోయినా వేర్లు అవి స్ప్రెడ్ అవ్వవు కదా, దానివల్ల మొక్కలకి ఇబ్బంది కదా అని చెప్పి నేను వాడలేదు. అంటే ఇక్కడి నుంచి మన కాకినాడ నుంచి అక్కడికి నర్సరీని కొనుక్కుని వెళ్ళాలంటే కొంచెం చాలా కష్టం కాబట్టి చూద్దామండి. ఒక ట్రక్కు మట్టి తీసుకుని పట్టుకెళ్దాం అనుకుంటున్నాము. అంటే మనకి మొక్కలకి ఎక్కువ మొక్కలు పెట్టుకుంటే అవసరమే కాబట్టి తీసుకెళ్దామని అనుకుంటున్నానండి. ఇది మళ్ళీ అండి, ఇది కూడా నేను కొత్తగా వేసిందే. ఇది చక్క పూలు మొగ్గలు వస్తుందండి. నేను మొగ్గలతోనే తీసుకున్నాను. ఇంకా ఇవన్నీ కొత్తగా వచ్చిన మొగ్గలు చిగుర్లు అన్నమాట అండి. ఇంతకుముందు కూడా మన దగ్గర ఒక మల్లి ఉందండి. అది 365 రోజులు పూస్తుందని ఆయన చెప్పి ఇచ్చాడు. పెద్ద నర్సరీలోనే తీసుకున్నాను కానీ ఆయన దగ్గర నుంచి తెచ్చినప్పుడు 2 మొగ్గలు ఉన్నాయండి. అది ఒకటి రాలిపోయి ఒకటి పూసింది. నెక్స్ట్ మళ్ళీ ఒక మూడో నాలుగో పూసింది 1 ఇయర్ తర్వాత. మళ్ళీ అసలు ఇది సీజనే అయినా కానీ దాన్ని అసలు పువ్వు చూడలేకపోతే ఎన్ని చేసినా కానీ అది ఎందుకో పువ్వులు పుయ్యట్లేదండి, ఎంత జాగ్రత్త తీసుకున్నా. ఇవి మునగ మొక్కలండి. మీకు చూపించే షార్ట్లో పెట్టాను కదండి. మునక్కాడ విత్తనాల కోసం నేను ఎక్కడి నుంచో తెచ్చుకున్నానండి. ఆ మునగ విత్తనాలండి. I mean విత్తనాలు ఒక 4 మొక్కలు పెట్టాను నేను. అంటే ఇందులో ఒక మొక్క ఉంచి మిగతా మొక్కలు వేరే కుండీల్లోకి మారుస్తానండి. ఆకు కోసం ఒక 2-3 మొక్కలు ఉంచుకుని కాయల కోసం ఒక మొక్క ఉంచుకుందామని అనుకుంటున్నాను. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంతకుముందు మన దగ్గర మునగ మొక్కలు 2-3 ఉండేవి. ఆకు అసలు తెగ వాడేదాన్నండి. ఇవి తీసుకెళ్ళి అలా మన కొత్త ఇంటి దగ్గర పెట్టేటప్పటికి అక్కడ వాటర్ లేక మునగ ఆకులన్నీ మునగ మొక్కలన్నీ అంటే చావలేదు కానండి, ఆకులు తక్కువ వస్తున్నాయి. అక్కడ మేకలు అవి కొంచెం ఎక్కువ ఉండడం వల్ల వచ్చిన ఆకు వచ్చినట్టు తినేస్తున్నాయి బయట పెట్టడం వల్ల. కాబట్టి మునగాకు అనేది దొరకట్లేదండి. దానివల్ల నేను మళ్ళీ వేసుకోవాల్సి వచ్చింది. ఇది ఆనప మొక్కలండి. ఇది సమ్మర్లో కాసే ఆనపకాయ మొక్కలు అని చెప్పి సీడ్స్ ఇచ్చాడు ఆయన. నేను పెట్టడం అయితే చాలా పెద్ద సంచిలోనే పెట్టాను. ఇది తెల్ల కాకర అండి. ఇది కూడా మనకి బాగా సమ్మర్లో బాగా కాస్తుందని చెప్పి ఇచ్చాడండి. కానీ మరి ఇక్కడ మాకు సముద్రం దగ్గర వల్ల ఈ ఉప్పు గాలికి మరి అవి సరిగా పెరగట్లేదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే పెట్టి చాలా రోజులైంది కానీ ఇప్పుడు మేము ఉంటున్న చోట పెరిగినంత స్పీడ్గా అక్కడ పెరగట్లేదండి. సముద్రం మాకు చాలా దగ్గరలో ఉంటుంది. దానివల్లనేమో అండి అసలు ఉప్పు గాలికి పెరగవేమో అనుకుంటున్నాను. బీరపాదులు పెట్టాను, సమ్మర్లో కాసేవండి ఇవి కూడా. ఇవన్నీ పెట్టాను కానండి, పాదులు అంత హెల్తీగా మిగతా మొక్కలు ఉన్నంతగా ఈ పాదులు అయితే అంత బాగా రాలేదండి. అవి పెట్టి మేము అప్పుడప్పుడు వెళ్ళి వాటర్ చేస్తూ ఉన్నాం. దానికి షేడ్ నెట్ అది వేసానండి. అలాగే నేను స్టాండ్లు కూడా తయారు చేశానండి, పీవీసీ స్టాండ్లు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది నేనైతే ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అండి, బనానాతో చేశాను. దాన్ని తీసుకొచ్చానండి. దాన్ని తీసుకొచ్చి వాటర్లో కలిపి నేను ఈ మొక్కలన్నిటికి ఇస్తాను. ఇప్పుడు సమ్మర్లో ఇటువంటి ఇచ్చామంటే కనుక మొక్కలు కొంచెం హెల్తీగా ఉంటాయి. అలాగే నేను అక్కడ చాలా ఎండ ఎక్కువ, అంటే కాకినాడలో బాగా ఎండ ఎక్కువ, ప్లస్ అక్కడైతే ఇక్కడైతే ఇంటి దగ్గర అయితే రోజు వాటర్ చేస్తాము. అక్కడైతే రోజు వాటర్ చేయడానికి అవ్వదు. అంటే చాలా దూరం అండి, మాకు ఇంచుమించు 15 కిలోమీటర్స్లో ఉంది. కాబట్టి ఇక్కడి నుంచి నేను అక్కడ వరకు వెళ్ళి వాటర్ చేయడం అంటే చాలా కష్టం. కాబట్టి వారంలో 2 సార్లు అయితే వెళుతున్నామండి. ఆ వెళుతూ వాటర్ ఎలా చేస్తున్నాను అంటే వారానికి 2 సార్లు మాత్రమే వాటర్ చేస్తున్నాను. అయినా చూడండి బాగానే ఉన్నాయి మొక్కలు, హెల్తీగా. అంటే పెరగడం అంత స్పీడ్ లేకపోయినా మొక్కలు హెల్తీగానే ఉన్నాయి చూడండి. చాలా ఎందుకంటే నేను ఈ గోను సంచులు ఉన్నాయండి, మేము ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ గోన్లు అవి తీసుకొచ్చి స్తంభాలకు అవి కట్టి తడుపుతారు కదా, ఆ గోన్లన్నీ కొన్ని గోన్లు నేను జాగ్రత్త పెట్టుకున్నాను అనమాట. అవి ఇలాగా.